సాగర్ చేయి బాగా అయిందిలే. ఇంకెన్ని కట్టలు ఈరోజు పోవాలా? బడికి నెల అయిందనమాట మా సాగర్ పోలేదు, చీక్ బాగాలేదు దానికి. నేను వచ్చినప్పుడే సల్మంటే ఆరిపోయాను అప్పుడే అన్నీగా. అమ్మ చిన్ని సల్మంటే వేసుకొని కూర్చునేదే మా మామ సాగరు. వస్తుందా? Hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇంకా లేచినప్పుడు అయితే మా సాగర్ మా మామ అయితే చలిమంట దగ్గర అయితే చలిమంట వేసుకొని కూర్చున్నారు చలికి. ఇంకా సామాన్లు అన్నీ వేసుకొని ఇంకా చిన్న కుళాయి పడుతుంది, కుళాయి బకెట్ నిండే లోపల వీడియో స్టార్ట్ చేసుకుందామని వచ్చింది. ఇంకా మా అత్త కూడా అయితే ఇంకా సామాన్లు అయితే కడుగుతూ ఉన్నది. మా చిన్న పాప అయితే మాత్రం పండుకునింది, ఇంకా లేయలేదు. ప్రశస్త గుడ్ మార్నింగ్. ఇంకా ఇదల్లా నీట్గా చేసుకొని ఇదల్లా కడిగి గేట్లు కూడా కడిగాలన్నమాట. దుమ్ము దుమ్ము పట్టిపోయేదే. వినోద్ అయితే వీలైతే నల్ల పెయింట్ తెస్తాననే, పెయింట్ తెస్తే కొట్టుకుంటే బాగా కనిపిస్తుంది అనమాట ఈ గేట్లకి. ఈ సులువు పట్టినట్ట నీకు మాత్రమే ఇది ఈ కలర్ కొట్టేమే. చూద్దాం, తెస్తే కొడతాడు. మొన్న ఇది ఇంకొకటే ఉన్నదనమాట, అంత అయిపోయేదే దుమ్ము పట్టుకోవడము. మా టైల్స్ ఎంతమంది అయినా కానీ ఇంకా గిలావ్ చేయించలేరు అనుకోసి అంటారు, కానీ ఇవి కొత్త టైల్స్ కదా, కానీ కొంతమందికి తెలియదు అనమాట. ఇంకా గిలావ్ చేయించుకున్నారు కొంతమంది అంటారు, ఇంకొంతమంది అయితే కొత్త డిజైన్లు అండి అనుకోసి అంటారు.
లేదు అట్లేం లేదు, ఇప్పుడు చాలా కొద్దిగా లేస్తుంది.
గుడ్ గర్ల్ అయిన కదా.
అంటే ఆడపిల్ల వచ్చేసి పొద్దున్నే పొద్దుగాల లేచి మొక్కం కడుక్కుంటే ఇంటి ముందు పని.
పని చేయకున్నా పర్లేదు తొందర లేయాలి అంటాడు ప్రతాప్ అన్న అయితే.
మరి
వినోదన్న నేను సేమ్ కాబట్టి ఎప్పుడు లేచినా ఒకటే.
ఈ ఎండ రాత్రి 3 గంటలప్పుడు కనుక నన్ను అరసేది వినిపిస్తూనే ఉంటుంది నీకు.
ఏమో నాకు పాప ఏడిచేది ఒకటే వినిపిస్తుంటది.
సార్కోసారి సార్కోసారి తిడుతూనే ఉన్నాను, ఆయాలున్న పడుకోవు లేయి లేయి అంటే సన్నిగాయలు గ్లోరీ.
మరి
దీనికి నాలుగు పింటోటి అయితే సరిపోతుంది. ఇంకా ఒక పండగ 4 వద్దులు ఉండంగా పైన ఒకటి మూత పెట్టి కొడితే కరెక్ట్గా కొడితే ఇంకా నిండుగా అవుతుంది. పండగ అంటే ఇంక అలా ఉంటుంది. ఇంకోటి బట్టలకైతే చెప్పొచ్చే మ్యామ్, అంటే మాకు అనమాట సీరియల్ అయితే ఇంకా కొత్త బట్టలు అయితే తీసుకురాలేదు, కొత్త మోడల్ వచ్చినాక ఖచ్చితంగా మీకు చెప్తాంలే పాప అనకాష్ అని చెప్పాడు. 2 మాటలు పోయి వచ్చాను, ఒకసారి ఫోన్ చేసి వినోద్ సెల్తో ఫోన్ చేపించి చేయి వినోద్ ఆ మామకి బట్టలు తెచ్చాను లేదు, లేదంటే వేరే ఊరు పోయి తెస్తా అట్లా అంటే, లేదమ్మా ఖచ్చితంగా మీకు తెస్తాను, ఎక్కడ పోవద్దని చెప్పిన దానికి ఊకే ఉన్నాము, ఇంకా అందరికి తీసుకొని వస్తాంలేండి అంటే ఆడవాళ్ళకి చీరలు అన్నమాట. దామా అరేరా మరిపో మరిపో మరిపోయి రాపో పోయి రాపో. మా పాపకి జ్వరం వచ్చిన దానికి ఈరోజు అయితే మాత్రానికి తలకు నీళ్లు వేయలేదు, ఉత్తి పైకి పోసానే, వద్దులే మరి జ్వరం ఎక్కువ ఉంటుందని అంటే మా అత్త కదైరా. నువ్వేమో రెడీ అవుతావి మరి నాను ధీమా పండుకో నువ్వు, నేను రెడీ అవుతాను, ఇద్దరు కలిసి చర్చి పోతాము సరేనా? నీళ్ళు తాగుతావా? బూ తింటివి కదా కొంచెము బూ తినిపిస్తే. ఇది ఎంత టైట్ అవుతున్న పాపకి అట్లాంటిది లూజ్ అయ్యేది, సన్నగా అయ్యేది పాప ఇప్పుడు. వద్దా ఈ పిల్ల చూడ ఐరాకు చూడండి వాళ్ళ అవ్వకు చూపిస్తున్న డ్రెస్. ఏం బట్టలు చూపిస్తావా అవ్వకి? ఆమా బాగున్నాయా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు.
సో ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి 2 అయింది. సో ఇప్పుడే భారతి ఈ అమ్మ ఇద్దరు చర్చి వేయించారు. సో సో మ్యాటర్ ఏంటంటే ఈరోజు పాపకి అంటే పాప బర్త్డే ఫోటోలో ఈ అమ్మ ఫోటోల కంటే మామే ఎక్కువ ఉన్నాం కదా.
మావే ఎక్కువ ఉన్నాయి.
సో దాని గురించి మంచి ఫోటోలు దింపిన మంచి అన్నీ ఉన్నాయి. కానీ పాప బర్త్డే కదా, పాప ఒక్కటి కూడా స్పెషల్ ఫోటో సింగిల్ ఫోటో అట్లా ఏం లేదు. సో మళ్ళీ దింపుదామని ఫోన్ చేసింది అనమాట. సో మంచిదే సరేలే అని, అంటే ఆ మంచి ఇంతకు ముందు కూడా ఫోన్ చేసింది కానీ ఆల్రెడీ గుండు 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 చేయించినాక ఫోన్ చేసిండా, ఇంక వద్దులేప గుండెలో ఏం బాగుంటుందని అంటే మేము మళ్ళీ ఇప్పుడు చేసింది అనమాట ఫోను, దింపుదాంలే ఎప్పుడన్నా అని.
పాపకు పుట్టెంటుకలు అప్పుడే తీపిచ్చింటిమి.
సరే అని
ఏముంటది ఏం లేదు, ఆ పొద్దే ఏడ్చా. అందులో వచ్చి ఇప్పుడు జ్వరం ఉండదు, ఫోటోలు దింపేంత వరకు అన్నా ఉండింటే బాగుండే.
ఏమో మనిషికి మరి ఆరోగ్యం కానీ బాగాలేదు అమ్మకి.
హాయ్రా ఎవ్రీ
ఇప్పుడు బాగుండదు, బాగుండిన దానికి ఇప్పుడు స్టార్ట్ చేశాను నేనైతే.
కొంచెం
ఇప్పుడు ఎత్తుకునేది మా వద్ద గుండు రాదు,
ఇప్పుడు ఎత్తుక నా దగ్గర రాజుడి రా ఐరా ఐరద్దా రావా సుడుగా రాజుడుగా రా.
మా వద్ద గుండు రావట్లేదు. సో ఇప్పుడు అంతా బాగుండింది దానికి వచ్చింది. సో ఇప్పుడు అంతా బాగుండిందని నా దగ్గరికి వచ్చింది అనమాట. నిన్న నైట్ నుంచి నా దగ్గర రావట్లేదు, ఫుల్ జ్వరం ఈ అమ్మకి.
జ్వరము నాన్న అస్సలు కిడిసనే ఇడిసని నా దగ్గరే ఉండాలనుకోసాను అంటది.
సో మొత్తానికైతే ఈరోజు ఒక 4 ఫోటోలు దింపేంత వరకు అన్నా బాగుంటే బాగుండే.
బాగుండమ్మా.
సో అట్లే వీళ్ళు ఈరోజు పోయి కాలువకు పోయి మొత్తం బంతలు రగ్గులు అన్నీ ఉతుక్కొని వద్దాం అనుకున్నారనమాట. ఏమయ్యా అది
అవ్వో ఏమైనా మాడ ముచ్చుకొని ఉండేది, అందుకే అంతలో వచ్చి ఉతికినా కూడా లాభం ఉండలేదు, ఆరవన్నమాట. అందుకోసమని అట్లే ఉన్నాం. ఇంటి పని అయిపోయేది.
నిన్న కూడా ఇట్లే కదా.
నిన్న కూడా మాడ ముచ్చుకునేది, అక్కడ వానన్న రాదు, ఎంత ఎండన్నా కాయదు. లేకుంటే కానీ బంతల పని ఇంక అంతా అయిపోతుంది ఇంక పొద్దుడికి. అమ్మో కాకి
ఇంటికాడ ఉంటుందా?
బండి మీద పోదాంరా, హెబ్రీ బండి మీద పోదాంరా.
బండి మీద పోదాం, బండి మీద
నీళ్ళు కావాలి పట్టు, నీళ్ళు పట్టు, పట్టు పట్టు పట్టు.
ఐరా
మా అమ్మ ఒక ఫోటో తీయకి ఇన్ని తిప్పులు పెడితే ఇంత సతాయిస్తుండేది. అంతలో జ్వరం ఉండదు కదా, కొంచెం ఇట్లా ఉండదు అనమాట. లేకుంటే బాగుంటుండని మేము అనుకుంటున్నాం.
బయటకు వచ్చాము.
400 పెడతా దాంట్లో ఇటు పట్టుకోను.
ఓ పాపా
బండి మీద పోదామా? బండి మీద పోతాడు. అట్టాగ్లోరే తీపించుకో.
ఆడ బయట కెమెరామ్యాన్ ఉన్నాడు, పోమ్మా.
లేదా లేదా పాంగమ్మా ఇంకా ఇది ఒకసారి
ఐరా
వద్దు వద్దులే పోమలే.
లే.
నైట్ బండి మీద కాదు గుడు.
దిగమ్మ.
ఏయ్ ఏ కుక్కునలే ఇది ఇది చెయ్యి ఇది ఆ చెయ్యి ఇది ఐరా ఐరా
హే లేదులే డాడీ వద్దురా పదంపా. అది చూడుగా
నువ్వురా నువ్వురా నువ్వు ఐరా
భయపడేద్దు రాజన్న, అట్లా ఎడుతూ.
ఏ ఊకుంటే ఇప్పుడు ఊకేదా.
ఐరా ఐరా
నిజంగా అసలు భలే తల తింటున్నది. జ్వరం వచ్చిందానికి లేకుంటే బాగుంటుండే కదా ఐరా.
రెండు తిప్పుకొని వచ్చే వాళ్ళ ఆయన. ఎబ్రి ఇప్పుడు గిట్ల గిట్ల లోటు నడుస్తామని నీకు పుణ్యం వస్తుంది.
అటు వామరా
జరగరా జస్ట్
వస్తారా ఇటుకే ఆయన వస్తుందా?
ఇప్పుడు పర్ఫెక్ట్గా
దానన్న బండి కట్టి వామరా పట్టుకో.
ఆ చేపట్టుకో, ఆ చేపట్టుకో నాయనది, ఆ చేపట్టుకో.
యువతలు రా అయితే
నీళ్ళమ్మ నీళ్ళమ్మ తక్కువ నీళ్ళమ్మ.
నడి నడి
హెబ్రీ
మరి ఇంకోటి వచ్చాడుగా
ఐడి
బాబుని గిట్లా
ఇలా ఇంక మనమే ముందుకు జరగాలి.
చూడండి చూడండి ఆ బాబు మారేమట్లే బాబు గిరిజుడు బాబు గిరిజుడు బాబా గిరిజుడుగా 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 గిరిజుడే చూడల్లా చూడల్లా చూడల్లా
హెబ్రీ
ఏమి ఏమి వెనకిల్లి పడే ముందర వచ్చారా?
గిరిజుడుగా కురుకురు ప్యాకెట్ అయిపోతుంది ఇంకోటి ఫోటో వచ్చాను.
అమ్మా ఏ చిన్న పాప, ఎన్ని గుర్తులు నీకు, ఎన్ని గుర్తులు ఉండాలని మేము తనకలాడుతుంటే ఒక్కటి కూడా సరిగ్గా దిగవే.
ఏ లాస్ట్ ఫోటోకి
మాకంటే లేవు, నీకంటే పెడదామంటే.
దా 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 దా. ఇట్లా ఫోటో దింపుదామంటే అసలు కెమెరామెన్ చూసే భయపడుతుంది అమ్మ. ఐరా దా డాడీ.
పోమే అత్తది కానీ బోమా, పైకి ఎక్కు, ఎక్కు పైకి, పైకి రావా?
దా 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 దా.
అప్పుడు రాదులే రాజన్న అవుతుంది.
కాదు, ఐరాల క్యాపిటల్ ఏ క్యాపిటల్ I పెట్టే రావట్లేదురా, క్యాపిటల్ I పెట్టమని చెప్పాలా.
అట్లయితే బాగా ఏర్పడుతుంది.
ఏ క్యాపిటల్లో పెట్టు, స్మాల్ వద్దు, బాగుండలేదు చూడు, అసలు పేరే రీతి పోతుంది చూడు.
వాళ్ళ ఆయన ఎక్కడ రన్నింగ్.
ఇప్పుడు చప్పట్లు కొడతారు
హెబ్రీ భయపడేద్దు మామ, మళ్ళీ ఏడుస్తుంది.
రైసన్నా. రాత్రిపూట నిద్రపోదు, ఉలిక్కి పడి భయపడుతుంది.
వీడియో తీస్తా నాకు. ఏం ఎక్కిరిస్తావు కదా, వీడియో తీస్తా నాకు, వీడియో తీస్తా నాకు.
ఉడతావు ఉడతావు ఎక్కడికి వెళ్ళావు? చింత చేపి అటు పెట్టమని సమ్మర్బో.
ఏం డ్యాన్స్ వేస్తుంది అబ్బా హెబ్రి.
ఏం ఆట పెట్టమా? డాన్స్ చేసాయమ్మా.
ఇట్లానే దిగాల్సిండ్రి బాగుంటుండే హెబ్రి.
ఇగ్గద్దు ప్రశస్త, ఇగ్గద్దు ఇగ్గద్దు మా.
హెబ్రి గైడ్ చూడు ఒకసారి, నాకు కళ్ళు చూడుగా హెబ్రి.
అట్టేలా ప్రశస్త, అదే అట్టే అట్టే అది.
అట్లేలా డాడీ.
ಈಗ బాగా వస్తున్నాయి ఫోటోలు.
ఎక్కడ వెనక్కి బండి
వెనక్కి రివర్స్.
ఆయమ్మని ఇంకా చూసుకో. ఎట్లా మరి మీ అమ్మది పోతానంటే.